యూట్యూబ్ అభిమానులారా, ఇప్పుడు మీరు Murthy KAN YouTube channel చూస్తున్నారు, విజయనగరం శరవణ మ్యూజిక్ సెంటర్. ఈ వీడియోలో మనం రోజా చిత్రంలో వినరా వినరా దేశం మనదేరా అనే పాట స్వరాలు నేర్చుకుందాం. ఈ పాట సి స్కేల్ అంటే ఒకటో శృతిలో ఒరిజినల్ ఆడియో ఉన్నందువల్ల నేను నోటేషన్ కూడా ఒకటో శృతిలో రాయడం జరిగింది. ఏఆర్ రెహమాన్ గారి సంగీతం, రాగం బిలహరి. సరిగ పద స సని ద ప మగరి స దావన్ అనేది అన్యస్వరము. ఆ అన్యస్వరం వచ్చేటప్పుడు మీకు వివరిస్తాను అనమాట. ఇప్పుడు స్వరాలకు వెళ్దాం. వినరా వినరా దేశం మనదేరా, ససరి గ గ గ గ రిప మగ రిగరి ససగరి, అనరా అనరా రేపిక మనదేరా, ససరి గ గ గ గ రిప మగ రిగరి ససగరి. నీ ఇల్లు ఆంధ్రదేశమని నీవే తెలిపిన, గమ పాప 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 పప పద పద మాగ పమగ గరి, నీ నామం ఇండియనంటూ నిత్యం చాటరా, గమ పాప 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 పద పద మాగ పమగ గరి, వినరా వినరా దేశం మనదేరా, అనరా అనరా రేపిక మనదేరా. బిట్టు మపదాని స మపదాని స మపదాని స మపదాని స. Second page. తరమారిన గుణమొక్కటే, స్వరమారిన నీతొక్కటే, మపదాని స మపదాని స మపదాని స మపదాని స, మతమారిన పలుకొక్కటే, విలుమారిన గురి ఒక్కటే, మపదాని స మపదాని స మపదాని స మపదాని స. దిశ మారిన వెలుగొక్కటే, లయ మారిన శృతి ఒక్కటే, పదసారిగా రిససారిగా పదసారిగా రిసరి రిససారిగా అరే ఇండియా అది ఒక్కటే లేరా, గరి రే గమ గరి రే గమ మగప. తర్వాత ఇంతవరకు ఈ పార్ట్ ఎలా అయితే నేర్చుకున్నామో సాహిత్యము, ఇక్కడ నుంచి సెకండ్ పార్ట్ ఉంటుందన్నమాట. ఎలా ఎలా నీలో దిగులంట, వేకువ వెలుగు ఉంది ముందంట. ఇక్కడ నుంచి సెకండ్ పార్ట్ కూడా ఫస్ట్ పార్ట్ ఎలాగైతే మన స్వరాలు ఉపయోగించామో అదేవిధంగా స్వరాలు ఉపయోగిస్తారు. అక్కడ సాహిత్యం మాత్రం మారుతుంది కానీ స్వరం మారుతుంది, అంటే ట్యూన్ మారుతుంది అన్నమాట, సేమ్ ట్యూన్. అది గమనించుకోవాలి. అది ఇక్కడ మనకి ఈ దావన్ అనేది అన్యస్వరంగా మనం తీసుకుంటున్నాం. కానీ ఇక్కడ మనం ఇంకొక విషయం మనం గమనించాలి. మనం సి స్కేల్లో ప్లే చేస్తున్నప్పుడు ఒకసారి ఇక్కడ ఈ మపదానిస్ అని ప్లే చేస్తున్నప్పుడు స్కేల్ చేంజ్ అవుతుంది అనే భావం మనలో కలుగుతుంది. కానీ మళ్ళీ మామూలు స్థాయికి వచ్చేటప్పుడు ఆ సి స్కేల్లోనే మనకి ఉందని చెప్పి అనిపిస్తుంది అనమాట. అది రెహమాన్ గారు చేసిన ప్రయోగం అని చెప్పి మనం అనుకోవాలన్నమాట. మొట్టమొదటిగా బిలహరి రాగంలో బిలహరి రాగం సరిగ పద స సరిగ పద స సని ద ప మగరి స సని ద ప మగరి స. ఇది మనం శాస్త్రీయ సంగీతం ప్రకారం అయితే ఆరోహణ అవరోహణ ఎలా ఉంటుంది. అదే పౌరాణిక నాటకాలు అనుకోండి, ఈ నీవను ఉపయోగిస్తారండి. ఈ నీవన్ లేకుండా ప్రయోగం లేకుండా బిలహరి రాగం అనేది పౌరాణిక నాటకాలు ఎవరూ పాడరు అనమాట. అంటూ అక్కడ నీవన్ ప్రయోగం చేస్తారన్నమాట. అది ఇక్కడ మనకి కోరస్లో ఇక్కడ దావన్ అనేది అన్యస్వరంగా ఇక్కడ వస్తున్నది. ఈ విషయాలు గమనించాలి. అయితే ఇక్కడ మాత్రం ఈ పాటలో నీవన్ ప్రయోగం ఎక్కడ లేదు. కానీ ఈ బిలహరి రాగంలో అన్యస్వరంగా ఉపయోగిస్తారు కాబట్టి మరి కొంతమంది సందేహం అడగవచ్చనే ఉద్దేశంతో ముందే చెప్పేస్తున్నాను మీకు. అది ఇక్కడ నీవన్ మనకు లేకపోయినా పౌరాణిక నాటకాల్లో మాత్రం ఈ బిలహరి రాగాన్ని నీవన్ ప్రయోగం ఎక్కువ చేసి పాడుతూ ఉంటారు అన్నమాట. నీవన్ నీటు రెండు ఉపయోగిస్తారు. రవేణు గోపాబాల అనే మన కన్నడ సంగీతంతో స్వరజ తీసుకుంటే అందులో మాత్రం అంత నీవన్ అనేది ఎక్కడ ఉండదు, అంత నీటు మీదే అక్కడ ప్రయోగం అనేది ఉంటుందన్నమాట. అది గమనించగలరు. అయితే ఇక్కడ మనం ఇక్కడ షడ్జం, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, తర్వాత శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైవతము, తర్వాత మరి నీటు కాకర నిషాదం ఇవి వస్తాయన్నమాట ఇందులోని. ఫస్ట్ ఏంటి? ససరి గ గ గ గ రి ప మగ రి గ రి స సగ రి ససరి గ గ గ గ రి ప మగ రి గ రి స సగ రి రి ప మగ రి గ రి సగ రి ససరి గ గ గ గ రి ప మగ రి గ రి స సగ రి ససరి గ గ గ గ రి ప మగ రి గ రి స సగ రి గమ ప ప ప ప ప ప ప ప గమ ప ప ప ప ప ప ప ప పద పద మాగ ప మగ గరి పద పద మాగ ప మగ గరి గమ ప ప ప ప ప ప ప గమ ప ప ప ప ప ప ప పద పద మాగ ప మగ గరి పద పద మాగ ప మగ గరి. మళ్ళీ వినరా వినరా దేశం మనదేరా ససరిగ గ గ గ రే ప మగ రిగ రి స సగరి అనరా అనరా రేపిక మనదేరా ససరిగ గ గ గ రే ప మగ రిగ రి స సగరి. ఇక్కడ బిడ్డు మపదాని స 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 మపదాని స. అదే స్వరాల పైన ఆచంలో కోరస్ అనమాట. తరమారిన గుణమొక్కటే స్వరమారిన నీతొక్కటే మపదాని స మపదాని స మపదాని స మపదాని స. మతమారిన పలుకొక్కటే విల్లు మారిన గురి ఒక్కటే మపదాని స మపదాని స మపదాని స మపదాని స. పదసారిగా రిససారిగా పదసారిగా రిససారిగా పదసారిగా రిస సారిగా దిశ మారిన వెలుగొక్కటే పద సారిగా రిస సారిగా, పద సారిగా రిస సారిగా, లయ మారిన శృతి ఒక్కటే, గరి రిగమ గరి రిగమ గరి రిగమ గరి రిగమ, అరే ఇండియా అది ఒక్కటే, మగపా మగపా లేరా. తర్వాత ఏలా ఏలా నీలో దిగులంట అంటే ఇదివరకు మనం వాయించాం కదా, ససరి గ గ గ గ రిప మగ రిగ రి స సగరి, ససరి గ గ గ గ రిప మగ రిప మగ రిగ రి స సగరి రిగ రి స సగరి. ఈ విధంగా మీరు ఈ పాటని సాధన చేసుకొని నేర్చుకుంటారు.